AP weather రిపోర్ట్తో మీ ముందుకైతే మళ్ళీ రావడం జరిగింది. బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. బుధవారం నాడు ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అని చూసుకుంటే భారీగా వర్షాలు అయితే ముంచెత్తబోతూ ఉన్నాయన్నమాట. తీవ్రమైన అల్పపీడనం అంటే పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన కారణంగా రాష్ట్రం మీద ఉపరితల ద్రోణి ప్రభావం అయితే కొనసాగుతుంది. సముద్ర మట్టానికి 6.7 మీటర్ల ఎత్తులో అంటే మనకి ఇది కొనసాగుతుందన్నమాట. సో దీని ప్రభావంతో మనం చూసుకున్నట్లయితే భారీగా వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మనకి రాష్ట్ర వ్యాప్తంగా దీని ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర నుంచి అంటే శ్రీకాకుళం నుంచి పట్టుకొని ఈస్ట్ గోదావరి వరకు ఈ 5 జిల్లాలకు భారీగా ఎక్కువ ప్రభావం అయితే ఉంటుందన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కూడా ప్రభావం అయితే ఉంటుంది. అటు కర్నూలు, అనంతపురంలో కూడా దీని ప్రభావం కొంతవరకు అయితే ఉంటుందన్నమాట. అక్కడ కూడా వర్షాలు అయితే పడతా ఉంటాయి మనకి. మిగిలిన జిల్లాలో కూడా చిరుజల్లు అయితే పడుతూ ఉంటాయి. కానీ ఈ జిల్లాలో మాత్రం భారీగా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో బుధవారం ఈ విధంగా అయితే వెదర్ రిపోర్ట్ ఉండబోతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.